వెంకటాపురం ప్రజలు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డికి ఓట్లు వేసి అఖండ మెజారిటీతో గెలిపించినందుకు ప్రజలకు కృతజ్ఞతలు. శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు T Chandraiah, Venkatapuram booth incharge Telugu Desam party నాయకులు C Srinivasulu, T Kapileswaraiah, T Balaguruvaiah, M Prashanth BC అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీ అని కొనియాడారు.
చంద్రబాబు నాయుడు ఒక విజన్ ఉన్న నాయకులు అని, ఖచ్చితంగా 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చేస్తారు అని ఆశాభావం వ్యక్తం చేశారు. అభివృద్ధి అమలు చేయడం మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు నైతికతకు సాధ్యపడుతుందని తెలియజేస్తూ అనంతరం ప్రసంగించారు.
శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డికి శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అలాగే మన నారా చంద్రబాబు సీఎం గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అలాగే మెగా డిఎస్సి మొదటి సంతకం పెట్టాడు. పెన్షన్లు 2000 నుంచి 4000 చేశాడు, 7000 చేశాడు. అంటే కూడా ఆగస్టు 15 ఓపెన్ అవుతున్నది.
బస్సు ఆడవాళ్ళకి
ప్రతి ఒక్క పేదవాళ్ళకి, అలాగే మహిళలకు ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు ఇస్తున్నారు అవుతుంది. అలాగే సూపర్ సిక్స్లు ఇచ్చిన ప్రతి ఒక్క హామీలు ప్రతి ఒక్కటి అమలు చేస్తాడు. మమ్మల్ని నమ్మి ఓటేసిన సుధీర్ రెడ్డి అన్నకి వెంకటాపురం కృతజ్ఞతలు తెలుపుతున్నాను ప్రజలందరికీ.
వెంకటాపురం పంచాయతీ సమస్యలన్నీ సుధీర్ అన్న గారు మా సమస్యలు అన్ని క్లియర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఎన్డీఏ కూటమి ప్రజలకి మంచి చేస్తాం ఆశిస్తున్నాము. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై సుధీర్ రెడ్డి.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై సుధీర్ రెడ్డి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సుధీర్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి. సుధీర్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి.